లలిత సామాజిక పదార్థ మందా కృష్ణమ్మ గారి నాయకత్వం, లలిత సామాజిక పదార్థ మందా కృష్ణమ్మ గారి నాయకత్వం. పింఛన్లు పెంచలేని సీఎం, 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 కొత్త పింఛన్లు మంజూరు చేయలేని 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 సీఎం, పింఛన్లు పెంచలేని సీఎం, పింఛన్లు పెంచలేని C M, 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 C M. కొత్త పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, కొత్త పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, కొత్త పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, కొత్త పింఛన్లు అమలు చేయని సీఎం.
తీసుకొని కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. మరి రెండోది ఏదైతే రెండు వేల రూపాయల పెన్షన్లు అంటే రెండు వేల రూపాయల పెన్షన్లు ఉన్నాయో అవి నాలుగు వేల రూపాయల కోసం మేము పోరాడుతున్నాం. ఈ వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మొత్తము అంగవైకల్యం అంటే బెడ్ మీద ఉన్న వికలాంగుడికి పదిహేను వేల రూపాయల పెన్షన్, ఇరవై ఆరు పాయింట్లు.
సరే అమ్మా. మొత్తం ఇరవై ఆరు పాయింట్లు మీ.
బీడీ కార్మికులు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి బీడీలు చేస్తున్నారు, వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, ఎన్నుపూస ప్రాబ్లం ఉంది, వాళ్ళకి షుగర్లు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దీని ప్రకారంగా చూస్తే మీరు వాళ్ళకు కూడా బీడీ కార్మికులకు కూడా పెన్షన్లు ఆపొద్దు, కట్ట అది తీసేయాలి.
కట్ ఆఫ్ డేట్ అనేది పెట్టొద్దు సార్, అది తీసే తొలగించాలి
మీరు ఓల్డ్ ఏజ్ పెన్షనా మీది?
ఓల్డ్ ఏజ్ పెన్షన్ చాలా మట్టికి ఒంటరి మహిళలు కూడా
సార్. ఇందులో చేయూత పింఛన్లు అంటే లోకల్ ఒంటరి మహిళ
అందరికీ
కొత్త పింఛను కూడా బరాబర్ చేస్తలేరు వాళ్ళు.
సార్, ఇదొకటి మర్చిపోయినా. ఇప్పుడు ఏదైతే నిరుపేదలు ఉన్నారో, దివ్యాంగులు అంటే నిరుపేదలని గుర్తించి అంత్యోదయ కార్డు.
మేడం మాట్లాడుతుంది,
ఏ మాట్లాడినా ఏమి వినిపిస్తుంది మీకు?
కాసేపు ఆగండి. మేడం మాట్లాడుతుంది,
ఇప్పుడు అంత్యోదయ కార్డు, అంత్యోదయ కార్డు కూడా ఖచ్చితంగా నిరుపేదలను ఎంక్వైరీ చేసి అంత్యోదయ కార్డు ఇవ్వాలి. మరి ఇండ్ల స్థలాల కోసము మీరు ఐదు లక్షల ఇండ్ల ఇల్లు కట్టుకోమని ఐదు లక్షల లోను ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల లోను ఇచ్చినప్పుడు అసలు అది ఉన్నోడికే వస్తుంది కానీ నిరుపేదడికి ఎవరికి కూడా రాలేదు. కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి సార్.
సరే అమ్మా, సరే రాసిస్తాను. నేను రాసేసి మా సబ్ కలెక్టర్కి కలెక్టర్కి
కట్ ఆఫ్ డేట్ తీసేయండి.
కట్ ఆఫ్ డేట్ కూడా కంప్లీట్ చేయమని చెప్పండి సార్.